అవును, మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఫైర్ గార్డ్ దెందులూరు శాసనసభ్యులు స్వాగతం, సుస్వాగతం సార్, welcome sir. గౌరవ సూర్యబాబు గారు బొగ్గలు అందిస్తారు. స్టేజ్ మీద రావాల్సిందిగా ఆహ్వానిస్తూ ఉన్నాం సార్. రండి సార్. సూరిబాబు గారు వారికి బొగ్గలను అందిస్తారు. సార్, ఇరవై ఆరు మంది ఇక్కడ అటెండ్ అవ్వడం జరిగింది. ఎవరైతే సభ్యులు ఏలూరు రూరల్ మండలం నాలుగు మండలాలకు సంబంధించిన ఉంది. స్వాగతం సార్. మన జర్నలిస్టులందరూ ఎదుర్కొని రావాల్సింది కోరుతున్నాం. ఈనాడు పేపర్ పెద్దగా చేశారు ఆయన, భాస్కర్ గారు, శివరాం గారు, రఘు గారు, మరి ఆంధ్రప్రభలో పనిచేసిన మణి, మరి జగన్నాథపురం వినోద్ ఈ మధ్యకాలంలోనే కాలం చేశారు. వారి పవిత్ర ఆత్మకు శాంతి చేకూరాలని మన ఏపీడబ్ల్యూజే కుటుంబం తరపున మనం రెండు నిమిషాలు మౌనం పాటిద్దాం.
ఆన్ డయాస్లో ఉన్న ప్రతి ఒక్కళ్ళు ఆశ్చర్యపోయారు. అంటే ఎమ్మెల్యే గారు చెప్పాలని చెప్పారు, మిగతా కొల్లేరు ప్రజలు చెప్పాలని చెప్పారు, కానీ ట్రాన్స్లేట్ అయ్యి వాళ్ళకి అందేసరికి చాలా సమయం పట్టింది. అలా కాకుండా ఎమ్మెల్యే గారి పక్షాన వాళ్ళకి మాట తీసుకొని అది అనలైజ్ చేశారు, వాళ్ళకి అర్థమైంది. నివేదికలో ఆ అంశాలన్నింటినీ క్లారిటీ చాలా క్లారిటీగా రూపొందించారండి. నాకు తెలిసిన సమాచారం ప్రకారం సాధికార కమిటీ రూపొందించిన చిన్న నివేదికలో ఈ ప్రస్తావన కూడా చేశారు. కొల్లేరు వాసులు ఎదుర్కొంటున్న కష్టాలని ఒక చిన్న లేడీ గురించి చెప్పగలిగారు. అంటే దీంట్లో ఎంత డెప్త్ ఉందనే.
స్పందిస్తారు తప్ప ఆయన లాగా మిగతా ఎమ్మెల్యేలు ఎవరు ఉండరు. ఆయన దగ్గరికి ఏ విషయం వెళ్ళినా క్షణాల్లో పరిష్కారం అవుద్ది. అందుకని మీకు ఏ సమస్యలు ఉన్నా ఆయన దృష్టికి తీసుకువెళ్ళి ఆయన మెప్పు పొంది మీరందరూ కూడా మంచిగా మంచి పేరు తెచ్చుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఇక్కడ ఏర్పాటు చేసుకున్న మన జర్నలిస్ట్ యూనియన్ అందరికీ నా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అలాగే.
సార్, మనం అడగకుండానే మన సమస్యలు తెలుసుకుని మన ఇళ్ల స్థలాలు తప్పనిసరిగా అందిస్తామని చెప్పి హామీ ఇచ్చిన మన దెందులూరు శాసనసభ్యుల గారికి అందరూ మన సోదర గౌరవంతో మనందరూ thank you చెప్పాలి సార్. Thank you sir. తప్పనిసరిగా మీకు అనుకూలంగా మేమందరం పనిచేస్తాం. మీరు పనిచేస్తారు కాబట్టి బాధ్యతగా మేమందరం మీకు సహకారం అందిస్తాం. మేము చిన్న చిన్న తప్పులు చేస్తే
ఇంకోటి ఏంటంటే ఎమ్మెల్యే గారు తిడతారు లేదా కొడతారు అని అంటున్నారు, కానీ ఆయన తిట్టిన దాంట్లో అర్థం ఉంటుంది.
ఆయన తి- తిట్టారు అంటే అర్థం ఉంటుంది. ఆ, అది అది కూడా ఆ కాసేపే, తర్వాత మాత్రం మామూలుగానే ఇది అవుతారు. అది మనసులో కూడా పెట్టుకోరు. ఆ, ఇంకోటి, అడగందే అమ్మైనా పెట్టదు, అది నానుడి. కానీ ఈరోజు మేమైతే అడుగుదామని అనుకోలే, ఇంకోసారి వెళ్ళి రిప్రజెంటేషన్ ఇద్దరు అని అనుకున్నాం. కానీ అడగకుండానే ఆయనే ఇళ్ల స్థలాలు ఇల్లు కూడా కట్టిస్తామని చెప్పినందుకు ఆయనకు ప్రత్యేక ధన్యవాదాలు.
వారంలో చేత వన్ వీక్లో ఇస్తా. ఎవడెవడో అన్యాయం చేసేస్తారా?
సార్ ఒకసారి మన
వెళ్ళిపోతారు. కాకుండా అదే అదే అక్కడికి వెళ్ళి అది కొంచెం వెళ్ళు. అర్థమైంది అర్థమైంది.
సార్
సంక్రాంతి మొదలైంది.
ఇంకా కొద్దిగా వెనక్కి రండి.
ఖాళీ లేకపోతే పొలగడ కొంచెం
బా కొద్దిగా రండి మీరు అడ్డం.
మొత్తం ఏలూరు మంది కలిసి ఎంతమంది ఉంటారు చెప్పి, ఎవరినైతే ఒక స్టెప్ వెనక పెట్టాలో ఆయన వెనక పెట్టి, ఎవరినైతే ఉంటే రాజు కనపడాలి వాళ్ళకి.
సార్ సార్.
రాజన్న ప్రభాకర్ కనపడాలి. రాజు నిజంగా ఉన్నాడు.
సార్ మీరు అలాగే ఉండండి. మా జిల్లా పెద్దలు మా మాకు మార్గదర్శకులు మా మెంబర్గా మా సాక్షి నాయుడు గారు ఉన్నారు. అలాగే మన ఆంధ్రప్రభ ప్రసాద్ గారు.
అయి అయిందని అయినట్టు అయిపోయిందంటే సబ్జెక్ట్ అది. దానివల్ల కుటుంబంలో మీరు ఎదరకు తీసుకెళ్ళలేకపోవచ్చేమో, ఆర్థికంగా బలపడకపోవచ్చేమో, కానీ సమాజానికి హితం కోరేటువంటి వృత్తిలో జర్నలిజం కూడా ఒక వృత్తి అని చెప్పగలం. కొన్ని కొన్ని రాజకీయ కారణాల వల్ల కావచ్చు, వ్యక్తిగత కారణాల వల్ల కావచ్చు, ఒకరంటే ఒకరికి నచ్చకపోవడం వల్ల కావచ్చు, కొన్ని కొన్ని చోట్ల ఉద్దేశపూర్వకంగా కొద్దిగా ఇన్సల్ట్ ఫీల్ అయ్యే విధంగా చేస్తున్న దానివల్లనే సమస్యలు వస్తాయని నేను భావిస్తా ఉన్నా.
వేరే వారి యొక్క ప్రేరణతో నేను ఇప్పటికీ రాజుగారికి నాకు కనీసం పాతికేళ్ళు పరిచయం ఉంది. నేను ఏనాడు సూరిబాబుకి ఉందో, నాకు సత్యవేదానికి ఉంది, సీనియరు వంశీకి ఉంది. నేను ఏనాడు ఒకరి మీద చెడు వార్త రాయమని అడగను. నా మీద రాస్తుంటే ఇదేంటని అడుగుతాను తప్ప వాళ్ళ దాని గురించి నీకు కనపట్లేదా, నువ్వు ఎందుకు రాయట్లేదు అని ఒకరి మీద కంప్లైంట్ చేయడం అనేది నాకు అసలు తెలియదు. అట్లని మేము చేస్తే కూడా మా సుధా చెప్పినట్టు తాతగారు చెప్పినట్టు రాయొద్దని కాదు, మీరు రాస్తేనే కొన్ని మాకు తెలుస్తాయి, కొన్ని అర్థం అవుతాయి, కొన్ని మా మేము కూడా తెలియనటువంటి అనుబంధంలో కూడా కొన్ని తప్పులు చేస్తూ ఉంటాం. ఆ తప్పులను ఎత్తి చూపడమే జర్నలిజం. మంచి ఉంటే మంచిని, చెడు ఉంటే చెడుని బయటకు తీసుకురావడంలో మీ పాత్ర వెలకట్టలేంది. దాన్ని మేము గౌరవిస్తాం, మిమ్మల్ని స్వాగతిస్తాం. ఇంక మీదట ఏమన్నా ఉన్నా మీరు మీ అధ్యక్షుల వారితో చెప్పి చర్చించవచ్చు. మీరు కూడా సామాన్య పౌరుల్లాగానే, మా లీడర్లాగానే, మా కార్యకర్తల్లాగానే మీకు కానీ మీ వారికి కానీ ఈ కూటమి ఏం చేయగలుగుద్దో అది పూర్తి స్థాయిలో మీ వరకు కూడా ఇంప్లిమెంట్ చేయడానికి నేను సిద్ధంగా ఉన్నా. పాపం రాజుగారు అన్నాళ్ళు ఉన్నాడు జర్నలిజంలో, సరైనటువంటి వాళ్ళ ఫ్యామిలీని కూడా సెటిల్ చేయాలి. నాకు తెలియదు, ఆ మధ్యనప్పుడు నేను పలకరింపుకి వెళ్ళా, వెళ్ళినప్పుడు చూశా ఎంత సింపుల్గా ఉన్నాడో, ఏం జరిగిందో. తప్పనిసరిగా రాజుగారికే కాదు, మీకు ఎవరికున్నా దెందులూరు నియోజకవర్గంలో అకామిడేట్ చేస్తా, పూర్తిగా ఇల్లు లేదనేవాళ్ళు లేకుండా చేస్తా. మీరు కూడా కొన్ని కొన్ని ఊళ్ళల్లో అవకాశం లేదేమో కానీ దెందులూరులో మాత్రం బ్రహ్మాండమైనటువంటి అవకాశాలు ఉన్నాయి. అవి తప్పనిసరిగా మీరు రిప్రజెంటేషన్ ఇవ్వండి. ఏ విలేజ్లో ఎవరెవరైతే ఉంటున్నారో, ఇబ్బందులు ఉన్నాయో అవన్నీ విత్ ఇన్ వన్ వీక్లోనే క్లోజ్ చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. మీరు నివాసం ఇప్పుడు ప్రస్తుతం ప్రజెంట్ ఏలూరులో ఉండొచ్చు, పిల్లలు చదువులు ఇచ్చో లేకపోతే వృత్తులు ఇచ్చో, మా దగ్గర ఉండి ఉంటే కనుక డెఫినెట్గా మేము అక్కడ ఒట్లూరులో కానీ, లేదంటే దుగ్గిరాల్లో కానీ, సోమవారంలో కానీ, మీకు దగ్గర ఉన్నటువంటి మల్కాపురం తక్కువ ఉంది కానీ ఈ మూడు ఊళ్ళలో మీకు ఇచ్చే అవకాశం ఉంది. ఒట్లూరులో అయితే చాలా ఎక్కువ ఉంది. మీ అందరికీ తప్పనిసరిగా మా కుటుంబం లాగానే జర్నలిస్టుల కుటుంబాన్ని కూడా మేము చూసుకోవాల్సిన బాధ్యత మా మీద ఉంది. ఆరోగ్య విషయంలో కానీ, ఇళ్ల విషయంలో కానీ ఇతర సంక్షేమ కార్యక్రమాల విషయంలో కానీ మీకు కూడా ప్రయారిటీ ఇచ్చి మీ యొక్క సూచనలు, మీ యొక్క సలహాల మేరకే మన నియోజకవర్గ అభివృద్ధికి మిమ్మల్ని కూడా సహకరించమని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
సార్, ఇప్పుడు మన ఎమ్మెల్యే గారిని మన సంఘం సభ్యులు సన్మానిస్తారు. సార్, మన సభ్యులు రండి ఒకసారి గ్రూప్ ఫోటోకి. మన సభ్యులందరూ త్వరగా ఒకసారి రావాల్సింది కోరుతున్నాం.
ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి మన నాయకులు చింతమనేని ప్రభాకర్ గారికి, అలాగే ఇక్కడ వచ్చినటువంటి జర్నలిస్టులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు. నా తోటి రాజకీయ నాయకులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు. మరి గతం అన్నగారు చెప్పారు, రాజుగారు, వాస్తవాలు ఏవైతే ఉన్నాయో అవి అవి బహిర్గతం చేసి రాయాలి తప్ప ఎవరో ఏదో చెప్పారని చెప్పి దాన్ని మ్యానిపులేట్ చేసి ఎవరి మీద బురదలుదామని చెప్పి ప్రయత్నాలు మానుకోవాలి. అంటే అందరూ చేస్తారని కాదు, ఒకళ్ళో ఇద్దరు ఉంటారు, దాన్ని మిగతా అందరి మీద కూడా పడద్ది.
Action action. ఏయ్ ఏయ్, వీడియో వీడియో తీయమన్నారు. ఆ.
బంగారు భవిష్యత్తుకు శ్రీకారం మా న్యూ జనరేషన్ ప్రాకారం. మీ చిన్నారుల బుడిబుడి అడుగులను వడివడిగా వేయించి శిఖరాలను ఛేదించే విద్యా సంస్థ New Generation High School. Twenty five years of excellence. Come with a goal, we make you to achieve. అతి తక్కువ ఫీజులతో ఉత్తమ విద్య, నర్సరీ నుండి పదో తరగతి వరకు చక్కని విద్యాబోధన, ప్రతి విద్యార్థిపై వ్యక్తిగత శ్రద్ధ, ఎస్ఎస్సిలో నూరు శాతం ఉత్తీర్ణత. న్యూ జనరేషన్ పాఠశాల ప్రాంగణంలో విశాలమైన ఆటస్థలం, చదువులే ప్రామాణికంగా కాకుండా industrial field trips, games and sports, cultural activities, spoken English మరియు అనుభవజ్ఞులైన క్వాలిఫైడ్ ఉపాధ్యాయులచే క్రమశిక్షణతో కూడిన విద్యాబోధన. అడ్మిషన్లు జరుగుచున్నవి. New Generation High School, Gandhinagar, Dasarivari వీధి, ఏలూరు మరియు New Generation Icon Campus, Kandrikagudem, Sapota Thota, Rajarajeshwari Nagar, Eluru. Phone numbers nine eight four eight six zero three nine one six and eight five double zero seven zero three six seven zero.